ఈరోజు బైబిల్ ధ్యానము చావైతే లాభము. నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఇచ్చట ఇంచుమించు మనుషులందరూ దేనినైతే నష్టమని తలంచుచున్నారో దానిని అపోస్తుడైన పౌలు లాభమని ఎంచుకొనుచున్నాడు. ఒక పరిశుద్ధుడు లేక ఒక మంచి వ్యక్తి చనిపోయినప్పుడు సాధారణంగా ప్రజలు దానిని నష్టముగా యోచించుచున్నారు. కానీ అపోస్తుడైన పౌలు తన యొక్క ఆత్మీయ నేత్రములతో మరణము తనకు, పరలోకమునకు, మహిమపరచబడిన పరిశుద్ధులకు అందరికీ ఒక లాభముగా వీక్షించుచున్నాడు. కాబట్టి అది మనకు కూడా ఆ విధముగానే వర్తించును. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని అపోస్తుడైన పౌలు చెప్పుచున్నాడు. అయితే కొంతమంది దృష్టిలో ఇది విడ్డూరముగా ఉన్నది. నా మట్టుకైతే స్వార్థము, చావైతే నాకు లాభము అనునదే వారి యొక్క ఒప్పుకోలు. వారి యొక్క జీవము భూసంబంధమైన ఐశ్వర్యములు, సంపదలు, ఉల్లాసములు, వినోదములు, ఆదర్శములు, పేరు, కీర్తి మొదలగునవన్నీ వారి మరణాంతరము నిత్యముగా నశించిపోవును. ఇక చనిపోతే తమ మరణము తరువాత ఏదైనా నిరీక్షణ ఉన్నదా లేక ఆనందించగలిగినది ఏదైనా ఉన్నదా లేదా అనునది ఎరుగకయున్నారు. మరణము మనకు లాభకరముగా మారవలనగా అపోస్తుడైన పౌలు చేసినట్లుగా మనము కూడా నష్టముగా ఎంచదగిన కార్యములు ఉన్నవి. ఏమేమి నా నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనము అని అపోస్తుడైన పౌలు చెప్పుచున్నారు. దీనికి ముందున్న రెండు వచనములలో అనగా ఐదు ఆరు వచనములలో ఆయన క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకునిన ఏడు విషయములను గురించి చెప్పుచున్నాడు. ఒక అర్థములో ఈ ఏడు విషయములు మనము శరీరరీతిగా అతిశయించు వాటిని చూపించుచున్నవి. ఈలోక కార్యములు అక్కరలేదు అని త్యజించి విడిచిపెట్టి క్రీస్తు కొరకు జీవించు పరిశుద్ధులు మాత్రమే విజయమందు మరణము మృంగివేయబడెను. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా అని బిగ్గరగా కేకలు వేయగలరు. మన ఆత్మీయ జీవితమును గూర్చిన అతిశయముతో సహా మనం అతిశయించు విషయములన్నీ చివరికి మన ఆత్మీయ జీవితమునకు గొప్ప నష్టమును లేక వినాశనమును రప్పించును. ఒకవేళ మీరు మీ కొరకే జీవించిన ఎడల మరణము అను మాటే మీకు భయము, బెంగ, దుఃఖము, వ్యాకులము, నొప్పి కలుగజేయును. ప్రియమైన దేవుని బిడ్డ, పౌలు గారితో పాటు నీవు కూడా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని నీ హృదయము నుండి చెప్పగల ఆత్మీయ స్థితిని నీవు అందుకొని ఉన్నావా? లేక మరణమునకు భయపడుచున్నావా? ఆమెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.